అందరికీ నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. అందరికీ శనివారం శుభ శుభ శనివారం శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మాది ఇంట్లో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. శనివారం కదా, గుడికి వెళ్దామని చెప్పి గబగబా అయితే ఉదయాన్నే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూలు పెట్టి అలంకరించుకుని పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి పెట్టుకుని అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళిపోయామండి. ప్రతి శనివారం వెళ్తాము, చాలా బాగుంటుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది శనివారం మాత్రం. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసి మేము కొబ్బరికాయ కొట్టుకుందామని వచ్చామండి. కొబ్బరికాయలు తెచ్చుకుని ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే నేను కొట్టేసుకుంటున్నానండి. కొట్టేసి ఇంకా గుడిలోకి వెళ్దామని చెప్పి క్యూలో వెళ్తున్నాము. క్యూ చూసారు ఎంత ఉందో, మధ్యాహ్నం పన్నెండున్నర రెండు గంటల టైం అయినా కానీ క్యూ మాత్రం తగ్గలేదు. ఈరోజు జనం బాగా వచ్చేసారు ఇక్కడికి గుడికి. ఎండ మాత్రం పైన ఈరోజు కొన్ని కాతిలో కూడా ఉండదు, ఎంత ఎండ మామూలుగా లేదు అసలు. ఎండ బాగా కాసింది ఎండ. ఆ ఎండలోనే ప్రదక్షిణాలు చేసేసి మన క్యూలోకి అయితే వెళ్ళిపోయామండి మేము దర్శనానికి. దర్శనానికి కాసేపు ఒక అరగంట ఏమో నిలబడ్డాము. అరగంట తర్వాత అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయి దర్శనాలు చేసేసి క్యూలో నుంచున్నాను. క్యూలో ఊరికే ఒక సెల్ఫీ తీసుకున్నాను నేను. గుడి అంతా చూపిస్తూ సెల్ఫీ అయితే తీసుకున్నాను. అదే బయటకు వెళ్తానికి ఒక ద్వారం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడైతే పిండి దీపాలు అవన్నీ పెడతారండి. వెంకటేశ్వర స్వామి పిండి దీపం అంటే ఇష్టం కదా, ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకుంటారు, కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. బయటకు అయితే వచ్చేసాము మేము. అన్నదానానికి వెళ్దామని బయటకు వచ్చేసాము. బయట ఇక్కడ కూడా మెట్లు ఉంటాయండి. తిరుప తిరుపతిలో ఎట్లా అయితే మెట్లు ఉంటాయో అట్లా మెట్లు ఉంటాయి, కానీ ఎక్కువ ఉండవు, చిన్న కొంచెం మెట్లు ఉంటాయి. చాలా మహిమ గల స్వామి అండి. ఏదనుకుంటే అది అవుతుంది అంతే. నేను ఇప్పటి వరకు ఏ ఏ కోరిక అయితే కోరుకున్నానో ఆ కోరికలన్నీ అయితే నెరవేరినాయండి ఆ స్వామి దయ వల్ల. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కొంచెము బెటర్గా ఉంది మా లైఫ్లో. అయితే మెట్లు దిగే పని లేదు, బైక్ మీద అయితే మేము వెళ్ళిపోతున్నామండి కిందకి, కొండ మీద నుంచి కిందకి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోతా అయితే మళ్ళీ ఇంకో సెల్ఫీ తీసుకున్నాను నేను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా అన్నదానానికి వెళ్ళి అన్నదానానికి బయలుదేరామండి. ఇది అన్నదానానికి కొత్తగా ఓపెన్ చేశారండి. అంతకుముందు అయితే పైనే ఉండేది. ఎండలో గంట సేపు అన్నం కోసం అట్లే నిలబడి భలే కష్టంగా అనిపించేది. అన్నం కూడా తినకుండా వెళ్ళిపోదాం అనిపించేది. కానీ దేవుడి అన్నం అక్కడ వదిలి వెళ్ళిపోకూడదు అని చెప్పి అంతే గంటల సేపు ఎండల్లో నిలబడి తిని వచ్చేవాళ్ళం అండి. ఇది కొత్తగా ఓపెన్ చేశారు, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ లైన్లో నిలబడి.
పడింది. అలంకరించుకుని మంచిగా మేమైతే వెళ్ళిపోతున్నాము. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము.